కాడి మేడి అంటే తెలియని పాత్రికేయులు కొందరు వ్యవసాయ రంగం గురించి అనేక రకాల వార్తలు రాస్తూ రకరకాల సూత్రీకరణలు చేస్తుంటారు. వీరికి తోడు వ్యవసాయంపై కనీస అవగాహన, అనుభవం లేని శాస్త్రజ్ఞులు, ఆర్థికవేత్తలు వ్యవసాయ రంగం గురించి అనేక అంచనాలు తయారు చేస్తారు. ఇక ఊహాగానాలకు అంతే ఉండదు. వీరెవరికీ క్షేత్రస్థాయిలో వ్యవసాయం చేసిన అనుభవం లేనే లేదు. తాజాగా ఒక జాతీయ పత్రికలో రైతు భరోసా కోసం తెలంగాణ ప్రభుత్వం ఖర్చు చేసే నిధుల్లో 21% నిధులు 1.2% ధనిక రైతుల ఖాతాల్లోకి చేరుతున్నట్లు, అదేదో తాము కొత్తగా కనిపెట్టినట్లు ప్రచురించింది. ఇండియాలో వ్యవసాయం గురించి కనీస అవగాహన ఉన్న వారికి ఎవరికైనా అది ఋతుపవనాలతో జూదమని, మార్కెట్లో మాయాజాలమని తెలుసు. అలాగే ఎక్కువ విస్తీర్ణంలో వ్యవసాయం చేసేవారికి ఎక్కువ నష్టం వచ్చే ప్రమాదం ఉందని కూడా తెలుసు. రైతు భరోసా కింద తక్కువ విస్తీర్ణం సేద్యం చేసే చిన్న చిన్నకారు రైతులకు తక్కువ నిధులే ప్రభుత్వం నుంచి సహాయంగా అందుతాయి. సన్న చిన్నకారు రైతులకు తక్కువ నిధులు అందటానికి పెద్ద రైతులు కారణం కాదు, ప్రభుత్వ విధానాలు కారణం. ప్రభుత్వానికి క్షేత్రస్థాయిలో వాస్తవాలు తెలుసు కాబట్టి అందువల్లనే వారు లోతుగా ఆలోచించి ప్రస్తుత పద్ధతిని అనుసరిస్తున్నారు. గతంలో కేసీఆర్ ప్రభుత్వం అదే పద్ధతి అనుసరించింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే పద్ధతి అనుసరిస్తున్నది. అయితే కొన్ని సర్దుబాట్లు చేస్తున్నారు. రైతు బంధు లేక భరోసా పథకం ప్రవేశపెట్టిన తరువాత 75,000 కోట్ల రూపాయల సహాయం పెట్టుబడి కోసం రైతులకు అందిన మాట నిజమే. అందులో 18,000 కోట్లు పెద్ద రైతులకు అందింది. అలా అందింది గతంలో గత 10 సంవత్సరాల్లోనని గుర్తించాలి. అది ఒక సంవత్సరాన్ని అన్నట్టుగా పాత్రికేయులు రాస్తుంటారు. ఆ విషయాన్ని పాత్రికేయులు తెలుగుగా మరుగున పెడతారు. రైతులకు ఉన్న భూమి విస్తీర్ణాన్ని బట్టి రైతు భరోసా అందచేస్తారు. మొదట్లో మొత్తం భూమికి ఈ పథకం అమలు చేసేవారు. ఇప్పుడు పంట పండించిన భూమికి మాత్రమే పరిమితం చేసే ప్రయత్నం జరుగుతోంది. అయితే దీనిని అమలు చేయడంలో ఎన్నో అవాంతరాలు, సమస్యలు ఉన్నాయి. తెలంగాణలో 83% రైతులకు కమతాల విస్తీర్ణం 5 ఎకరాల లోపు మాత్రమే ఉంది. అది జగమెరిగిన సత్యం. ఆంధ్రప్రదేశ్, ఒడిశా, మధ్యప్రదేశ్, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల కంటే ఈ రైతు భరోసా పథకాన్ని తెలంగాణ రాష్ట్రం కొంత ఉదారంగా అమలు చేస్తున్నది. అయితే ఆర్థిక ఒత్తిళ్ల వల్ల అప్పుడప్పుడు ఈ పథకాన్ని ఎగవేస్తున్నది, అమలు చేయటం లేదు. గతంలో కేసీఆర్ ప్రభుత్వం చేసింది, ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా చేస్తున్నది. ఈ పథకం అమలు చేసిన 10 ఏళ్లలోని 22,000 కోట్లు వ్యవసాయం చేయని భూములకు కూడా ఇచ్చినట్లు పరిశీలకులు చెబుతున్నారు.
2022 నాటికే రైతుల ఆదాయం రెట్టింపు చేస్తానని ప్రధాని నరేంద్ర మోడీ వాగాడంబరాన్ని ప్రదర్శించిన విషయం తెలిసిందే. 2047 నాటికి కూడా రైతు కుటుంబాల నిజ ఆదాయం 11,400కు మించదని నిపుణులు హెచ్చరిస్తున్నారు. అందువల్ల రైతు భరోసా కింద చెల్లించే మొత్తాన్ని చిన్న, సన్నకారు, మధ్యతరగతి రైతులకు మరింత పెంచాలని కూడా వారు చెబుతున్నారు. అంతర్జాతీయంగా పెద్ద రైతు అంటే 50 ఎకరాలకు మించి ఉండాలి. తెలంగాణలో కూడా రైతు భరోసా 50 ఎకరాల వరకు మాత్రమే అమలు చేస్తున్నారు. ప్రభుత్వాలు తగిన చర్యలు తీసుకోనకపోతే 2047 నాటికి 2.85 లక్షల కోట్ల ప్రత్యక్ష నష్టం వ్యవసాయ రంగానికి రావచ్చని అధ్యయనాలు హెచ్చరిస్తున్నాయి. వ్యవసాయ రంగంలో భారీ పెట్టుబడులు పెట్టడం ద్వారా ప్రజలు పట్టణాలకు వలసపోకుండా అరికట్టవచ్చు. లేకపోతే ఏటా పట్టణాల్లో మౌలిక సౌకర్యాలు మెరుగుపరచడానికి అదనంగా 10,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఇది ఇలా ఉండగా ఇటీవలి కాలంలో యూరప్ యూనియన్లతోనూ ముఖ్యంగా అమెరికాతోనూ కుదుర్చుకున్న వాణిజ్య ఒప్పందాలు భారతీయ రైతాంగం మీద ఒత్తిడి తీసుకురానున్నాయి. వ్యవసాయం, పాడి రంగాల మీద ఎటువంటి ప్రభావం పడకుండా ఒప్పందాలు రూపొందించినట్లు ప్రభుత్వం చెబుతోంది. అయితే వివరాలు అధికారికంగా వెల్లడించలేదు. వస్త్రాలు, దుస్తులు, పాదరక్షలు, తోలు వస్తువులు, ఇంజనీరింగ్ గూడ్స్ విదేశాల్లో అమ్ముకోవటానికి ఒప్పందం తప్పకుండా ఉపయోగపడుతుంది. సుంకాలు 50% నుంచి 18% తగ్గటం సంతోషించాల్సిన అంశమే. కానీ వ్యవసాయం, డైరీ ఉత్పత్తుల విషయంలో అమెరికాకు ఇండియా ఏ ఏ వాగ్దానాలు చేసిందో అధికారికంగా వెల్లడి కాలేదు. రైతులు జాగ్రత్తగా ఉండకపోతే మోడీ ప్రభుత్వం రైతుల కొంప ముంచటం ఖాయం. మొక్కజొన్న, సోయా, పత్తి రైతులు మరింత జాగ్రత్తతో పరిస్థితిని గమనిస్తూ ఉండాలి. ఆక్వా రైతులకు వెసులుబాటు ఇచ్చినట్లు మొక్కజొన్న, సోయా, పత్తి రైతులకు వెసులుబాటు ఇవ్వకపోవచ్చు. అమెరికా జీరో సుంకం అంటే తమ దేశం నుంచి దిగుమతి అయ్యే మొక్కజొన్న, సోయా, పత్తికి ఇండియా అసలు సుంకం విధించరాదని అమెరికా ఒత్తిడి చేస్తున్నట్లు తెలుస్తున్నది. ఇదే జరిగితే ఈ పంటలు పండించే భారతీయ రైతులు నెత్తి మీద గుడ్డేసుకోవాల్సిందే. రెండు దేశాల అధికారులు రష్యా నుంచి చమురు దిగుమతి, చమురు ధరల గురించి మాట్లాడుతున్నారే తప్ప ఈ ఒప్పందాల ప్రభావం రైతాంగం మీద ఏ మేరకు పడుతుందన్న అంశాన్ని ప్రస్తావించడం లేదు. నిజానికి ఆ సమాచారాన్ని ప్రజల ఎరికలో ఉంచడానికి ప్రభుత్వానికి ఇష్టం లేదు, ప్రధాన మీడియా, ప్రభుత్వం అదుపులో ఉన్న ప్రధాన మీడియాకి ఇష్టం లేదు. సమాచారం రాకపోవడం వల్ల సోషల్ మీడియా వారు కూడా దీనికి సంబంధించిన సమాచారాన్ని అందించలేకపోతున్నారు. స్టాక్ మార్కెట్లో రూపాయి బలపడటం చూసి జాతీయ మీడియా చంకలు గుద్దుకుంటున్నది. అసలు అమెరికా ఇండియా మధ్య స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం సకాలంలో కుదురుతుందా లేదా అన్న సందేహాలు కూడా చాలామందిలో ఉన్నాయి. రెండు దేశాల మధ్య పరస్పర విశ్వాసం సడలిపోవటం వల్ల ఈ పరిస్థితి ఏర్పడింది. స్వేచ్ఛ వాణిజ్యం ఒప్పందాలు కుదిరినంత మాత్రాన వాటిని రెండు దేశాలు చిత్తశుద్ధితో అమలు చేస్తాయని భ్రమించరాదు. ఇండియా అమెరికా నుంచి ఎనర్జీ, టెక్నాలజీ, బొగ్గు, ఇతర ఉత్పత్తులపై సుంకాలు తగ్గించడంతో పాటు వ్యవసాయోత్పత్తుల దిగుమతిపై కూడా సుంకాలు తగ్గించడానికి అంగీకరించింది. అయితే అవి ఏ ఏ వ్యవసాయోత్పత్తులు అనే విషయాన్ని మన పాత్రికేయులు కానీ ప్రభుత్వాలు కానీ బహిరంగపరచడం లేదు. నిజానికి అమెరికాతో కుదిరిన స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం కంటే 27 యూరప్ దేశాలతో కుదిరిన వాణిజ్య ఒప్పందంలో కొంత చిత్తశుద్ధి ఉంది. ఈయూతో ఒప్పందం అంటే ఆర్థిక స్తోమత పుష్కలంగా ఉన్న 27 యూరప్ దేశాలతో బహువిధ రంగాల్లో ప్రగాఢమైన అనుబంధం ఏర్పడటమే. అందుకే ఈ ఒప్పందాన్ని సకల ఒప్పందాలకు తల్లి లాంటిది అని సాక్షాత్తు ప్రధాని నరేంద్ర మోడీ అభివర్ణించారు. దీన్ని కేవలం వాణిజ్య ఒప్పందంగా కాక ఉమ్మడి శ్రేయస్సు కోసం రూపించిన బ్లూ ప్రింట్గా కూడా ప్రధాని మోడీ అభివర్ణించారు. భారత్ ఈయూలు రెండు ప్రపంచ జీడిపిలో 25%, వాణిజ్యంలో మూడో వంతు వాటా కలిగి ఉన్న రెండు ప్రధాన ఆర్థిక వ్యవస్థలు. విడిగా చూస్తే మన దేశం ప్రపంచంలో నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ. కూటమిగా ఈయూ రెండో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ. ఈ మధ్య పలు దేశాలతో మనకు ఎఫ్టీఏలు అంటే స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందాలు కుదిరాయి. Australia, Britain, New Zealand, Oman, Mauritius, యుఏఈలతో పాటు ఐస్లాండ్, లిచెన్స్టేన్, నార్వే, స్విట్జర్లాండ్తో కూడిన యూరోపియన్ స్వేచ్ఛా వాణిజ్య సంఘం ఈఎఫ్టీఏతో సైతం ఎఫ్టీఏలపై సంతకాలు చేసింది ఇండియా. ఈయూతో సంబంధం లేని కూటమి ఈఎఫ్టీఏ. 27 యూరప్ దేశాల చట్టసభలు, ఈయూ పార్లమెంటు, భారతీయ పార్లమెంటు ధృవీకరించిన తర్వాతనే ఈ స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాలు అమలవుతాయి. అంటే పబ్లిక్ మూడ్ను గుర్తించి క్రమక్రమంగా క్రమక్రమంగా వీటిని అమలు చేయటం ప్రారంభిస్తారు. అమెరికా దూకుడును నిలవరించడంలో ఇండియా చాలా వరకు విజయం సాధించినట్లుగా పైకి కనిపిస్తున్నది. కానీ అమెరికా లాబీయిస్టులు, తెర వెనుక సూత్రధారులు అందించే ప్రలోభాలకు, బెదిరింపులకు భారత ప్రభుత్వం తట్టుకుంటుందా అని ప్రశ్న తలెత్తుతోంది. ఈ ప్రశ్నకు సమాధానాలు రావటానికి చాలా సమయం పడుతుంది. రైతులు అప్రమత్తంగా ఉండాలి. ఈ సమస్య మీద Swetchha Media గతంలోనే ఒక వీడియో చూసింది. అమెరికా ఒత్తిడికి ప్రధాని నరేంద్ర మోడీ తట్టుకోలేరన్నట్టుగా ఆ వీడియోలో చాలా స్పష్టం చేసింది. దాదాపు నెల 2 నెలలు అవుతుందండి.
బుద్ధిశీలురు ఎవరైనా చూడవచ్చు. భారత ప్రభుత్వం కానీ భారత రాజకీయ నాయకులు కానీ అమెరికా ఒత్తిడిని తట్టుకున్నట్టుగా కనిపిస్తారు, కానీ వారు తట్టుకోరు. వ్యవసాయ రంగాన్ని రక్షిస్తున్నట్లుగా కనిపిస్తారు, కానీ రక్షించటం వెనుక చాప కింద నీరులో అనేక రాయితీలు అమెరికాకు ఇస్తారు. చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. సేద్యపు చట్టాలు చేసి రైతుల జీవితాలను అల్లకల్లోలం చేయడానికి ప్రయత్నించిన భారత ప్రభుత్వాన్ని నిలువరించగలిగింది రైతుల ఐక్యత. దక్షిణాది రైతులు పాల్గొనకపోయినా ఉత్తరాది రైతులు ఈ అంశంపై విజయాన్ని సాధించారు. ఇప్పుడు దక్షిణాది రైతులు కూడా ఈ ఉద్యమంలో పాల్గొంటారా? అసలు ఈ ఒప్పందం వల్ల రైతాంగం మీద ఎటువంటి ఒత్తిడి పడుతుందనే అంశాలను ప్రజల ఎరికలో పెట్టే ప్రయత్నము వ్యవసాయ ఆర్థికవేత్తలు ప్రయత్నిస్తారా చూడాలి. అంటే రైతు కుటుంబాల నుంచి వచ్చిన వ్యవసాయ శాస్త్రవేత్తలు కూడా ప్రభుత్వంకి ఇష్టం లేని సమాచారాన్ని ప్రజల ఎరికలో పెట్టడానికి సందేహించడము దురదృష్టం.